నమస్తే, welcome to N H T V. Bakrid పండగ దగ్గర పడుతున్న కొద్దీ కూడా తెలంగాణ రాష్ట్రంలో గోవధ యథేచ్ఛగా జరుగుతుంది. నిజానికి మూడు వందల అరవై ఐదు రోజులు కూడా తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడో చోట ఈ ఈ ప్రక్రియ జరుగుతూనే ఉంటుంది. కానీ ఈ పండగ బక్రీద్ పండగ దగ్గర పడుతున్న కొద్దీ కూడా ఈ చట్ట విరుద్ధంగా ఎన్నో కబేలాలు నడిపిస్తున్నారు. వాటిలో యథేచ్ఛగా గోవధ జరుగుతోంది. ఎన్నో చట్టాలు ఉన్నాయి. నిజానికి గోవధకి సంబంధించి చాలా చట్టాలు ఉన్నాయి, కానీ వాటి అమలులో మాత్రం ఎక్కడా చిత్తశుద్ధి కనిపించడం లేదు. తాజాగా తెలంగాణ రాష్ట్రంలో సిద్దిపేట జిల్లాలో, అలాగే సంగారెడ్డిలో, నిజామాబాద్లో ఈ గోవధను అడ్డుకోవడానికి ప్రయత్నం చేసినటువంటి కొంతమంది హిందూ సోదరుల పైన విచక్షణారహితంగా దాడి చేశారు, గాయపడ్డారు. సిద్దిపేటలో ఒక పదిహేను మంది హిందువులు గాయపడ్డారు. ఒక గుంపులాగా వచ్చి వాళ్ళ మీద దాడి చేశారు, అక్కడ ఒక పదిహేను మంది. అలాగే సంగారెడ్డిలో ఒక ఎనిమిది మంది హిందూ సోదరులు గాయపడ్డారు. అలాగే నిజామాబాద్లో ఒక హిందూ పైన దాడి జరిగింది. సో అన్యాయాన్ని ప్రశ్నిస్తే దాడులు చేయడం, సో ఇలా ఎందుకు జరుగుతోంది? నిజానికి గోమాత అని పిలుచుకుంటారు హిందువులందరూ కూడా, దేవతా స్వరూపంగా మనం పూజిస్తాం. మరి అలాంటి ఈ దేశంలో గోవధను అడ్డుకోవడానికి వాస్తవానికి చట్టాలు ఉన్నాయి, కానీ అన్ని రాష్ట్రాల్లోనూ అమలు అవుతున్నాయంటే అమలు కావడం లేదు. పోలీసులు కూడా చూసి చూడనట్టు వదిలేస్తున్నారు. పోలీసులు అడిగితే డెఫినెట్గా ప్రభుత్వం వాళ్ళకి ఇచ్చేటువంటి ఒక ఆదేశాలను బట్టి వాళ్ళు కూడా దాన్ని ఎంత సీరియస్గా తీసుకుంటారనేటువంటి విషయం మనకు అర్థమవుతుంది. సో తాజాగా జరిగినటువంటి సంఘటనలు ఏంటి, ఎవరు దాడి చేశారు, ఎవరిపై దాడి చేశారు, అసలు ఏం జరుగుతోంది, దీనికి సంబంధించి పోలీసులని ఆశ్రయించారా, చెప్తే వాళ్ళ స్పందన ఏంటి, దీని గురించి మాట్లాడదాం. ప్రస్తుతం నాతో స్టూడియోలో అందుబాటులో ఉన్నారు యాదగిరిరావు గారు, విహెచ్పి గోరక్ష విభాగం సౌత్ ఇండియా ఇన్ఛార్జ్ వారు. వారితో మాట్లాడదాం, అసలు ఈ సంఘటన గురించి తెలుసుకుందాం, ఏం జరిగిందో తెలుసుకుందాం. యాదగిరిరావు గారు నమస్తే అండి.
నమస్తే అండి.
నేను కూడా చూశాను, సోషల్ మీడియా గ్రూప్స్లో చాలా వైరల్ అయ్యింది, చాలా విన్నాను. అసలు ఎవరు దాడి చేశారు, ఏం ఏం అడ్డుకున్నారు, సిద్దిపేటలో ఏం జరిగింది, మిగతా చోట్ల ఏం జరిగింది?
అదే అండి, మీరు చెప్పినట్టుగా మనము భారతదేశం పాడి పంట ఆధారంగా మన ఆర్థిక వృద్ధి జరిగేది. పాడి పంటకు ఆధారం గోవు కనుక గోవును మనం దేవతగా ఆరాధిస్తాం, గోమాత అని చెప్పి చెప్పుకుంటాం. అసలు స్వతంత్ర పోరాటం కూడా గోరక్షణ కోసమే ప్రారంభమైందండి పద్దెనిమిది వందల యాభై ఏడులో. ఆ విధంగా పోరాటాల ఫలితంగా మనకు స్వాతంత్రం వచ్చింది. స్వాతంత్రం వచ్చిన తర్వాత గోహత్య నిషేధ చట్టాలు చేయాలని చెప్పి అనేక పోరాటాలు, అనేక సంస్థలు మనం చేశాం. దాని ఫలితంగా రాజ్యాంగంలో రాజ్యాంగంలో ఆర్టికల్ నలభై ఎనిమిది ప్రకారంగా పశు సంపదను కాపాడుకోవాలి, గో సంపదను కాపాడుకోవాలి, వ్యవసాయ ఆధారమైనటువంటి పాడి పశువులను, ఇతర పశువులను కాపాడుకోవాలని చెప్పి స్పష్టంగా సూచించడం జరిగింది. అనేక పోరాటాల ఫలితంగా మనకు చట్టాలు వచ్చాయి. చట్టం కేంద్ర స్థాయిలో కాకుండా రాష్ట్రాలకు అప్పచెప్పారండి. రాష్ట్ర చట్టాలలో ఉంది. మన తెలంగాణలో పంతొమ్మిది వందల డెబ్భై ఏడులో గోహత్యా నిషేధ చట్టం ప్రారంభమైంది. ఇప్పుడు కూడా అమల్లో ఉందండి. ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్ చట్టం ఉండే, ఇప్పుడు అది తెలంగాణలో కూడా అది వర్తిస్తుంది. తెలంగాణ పంతొమ్మిది వందల డెబ్బై ఏడు తెలంగాణ గోహత్యా నిషేధ చట్టం పేరుతోటి ఇప్పుడు చట్టం అమల్లో ఉంది.
ఇది ఏ స్టేట్ కా స్టేట్ సెపరేట్ ఉంటుంది.
ఏ స్టేట్ ఆ స్టేట్కు సపరేట్గా, అంటే చట్టం ఒకటే అండి. ఆంధ్ర తెలంగాణలో ఒకటే చట్టం, మొత్తం సెక్షన్స్ అన్నీ ఒకే ఉన్నాయి. అది తెలంగాణ చట్టం పేరుతోటి ఇప్పుడు తెలంగాణ నడుస్తుంది. ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్ చట్టం కింద నడుస్తుంది. పంతొమ్మిది వందల డెబ్బై ఏడు నుంచి అమల్లో ఉంది. అయితే మీరు ఇందాక చెప్పినట్టు ప్రతి నిత్యం అండి అమల్లో చట్టం అమల్లో ఉంది. గోవులను చంపకూడదు. చట్టంలో ఏముంది అండి అని అంటే రెండు నిమిషాలు నేను చెప్తాను. గోవులను చంపకూడదండి, ఆవును చంపకూడదు, లేగదూడలను చంపకూడదండి. అంటే ఆవు అది మగదైనా సరే ఆడదైనా సరే లేగదూడ రెండు రెండున్నర సంవత్సరాల వయసు ఉన్నటువంటి ఆ చిన్న దూడలను చంపటం పూర్తిగా నిషేధం అండి.
అవును.
అది ఇంకొక సహజంగా దానికి అనారోగ్యమై ఇంకొక ఐదు నిమిషాల్లో చనిపోతుంది అన్నప్పుడు కూడా దాన్ని చంపటానికి లేదండి, అది చట్టం. తర్వాత మిగతా అంటే దీనిలో గేదె కూడా వస్తుందండి, బర్రెలను కూడా చంపటానికి లేదు. తర్వాత ఎద్దులు ఎద్దులు కానీ దున్నపోతులు కానీ ఇవి వీటిని ఏమైనా చంపాలి అని అనుకున్నప్పుడు వాటికి పద్నాలుగు సంవత్సరాల వయసు దాటి ఉండాలండి. ఎద్దును చంపాలి అని అనుకున్నప్పుడు ఎద్దు యొక్క వయసు సో సహజంగా ఇరవై ఇరవై రెండు సంవత్సరాల లైఫ్ టైం దానికి ఉంటుంది.
లైఫ్ టైం
పద్నాలుగు సంవత్సరాలు దాటి ఉండాలి. పద్నాలుగు సంవత్సరాలు దాటిన తర్వాత కూడా అది ఆరోగ్యంగా ఉండి ఆరోగ్యంగా పనిచేస్తూ ఉంటాయండి. చనిపోయేంత వరకు కూడా ఆరోగ్యంగా హెల్దీగా ఉండి రైతుకు ఉపయోగపడే విధంగా ఉండేవి చాలా ఉన్నాయి. అలాగా ఆరోగ్యంగా ఉన్న వాటిని చంపకూడదండి. ఫోర్టీన్ ఇయర్స్ దాటి పూర్తిగా అది ఉప నిరుపయోగంగా ఉన్న పరిస్థితుల్లో గవర్నమెంట్ నియా నియామకం చేసినటువంటి, అంటే government doctor, veterinary doctor ఇది పనికిరాదు, ఇది అనారోగ్యంగా ఉంది, రైతుకు ఎలాంటి ఉపయోగం లేదు దీనివల్ల అని చెప్పి fit for slaughter certify certificate ఇస్తే దానిని ఆ ఆవును జాగ్రత్తగా లైసెన్స్ ఉన్నటువంటి కబేళాలలో మాత్రమే చంపేటటువంటిది మన దగ్గర ఉన్నటువంటి అమల్లో ఉన్నటువంటి చట్టం అండి.
సర్టిఫై చేయాలి.
ఈ చిన్న లొసుగును ఆధారం చేసుకొని విచ్చలవిడిగా అన్నింటినీ చేస్తున్నారండి.
అన్నింటినీ నీకు అక్కడ
ఎద్దులను కూడా, ఎద్దులు కదండి అంటారు, ఆవును చంపట్లేదు మేము ఎద్దులను చంపుతున్నాము, ఎద్దులను వదిలిపెడుతున్నాము అని చెప్పి. మీరు చూడండి, మీరు వీడియోలు చూసినా అని చెప్పారు. బలిష్టమైనటువంటి ఎద్దులండి. మనకు ఆంధ్రప్రదేశ్కు, మన తెలుగుకు గర్వకారణమైనటువంటి ఒంగోలు గిత్తలు రెండు లక్షలు మూడు లక్షలు అమ్ము అనుకొని అసలు అమూల్యమైనటువంటి వాటిని చూస్తుంటే అంత ఆనందం వేస్తుంటుంది.
వాటి యజమానులు ఎవరో ఒకరు ఉంటారు కదా.
వాటిని తీసుకొని వచ్చి ఓపెన్గా పాత బస్తీలో ఆక్షన్ పెడుతున్నారండి. పోలీసు వాళ్ళు చూస్తున్నారు, వీడియోలు పెడుతున్నారు, ఆన్లైన్లో ఆక్షన్ పెట్టేసేసి బక్రీద్కు ఇది తిన్ తినడానికి మీకు అమ్మే అమ్ముతున్నాము, వచ్చి కొనుక్కోండి అని చెప్పి మార్కెట్లో పెట్టి ఫోన్ నెంబర్లు ఇచ్చి అమ్ముతుంటే ప్రభుత్వం చలనం లేకుండా చేష్టలుడి ముస్లిం సంతుష్టీకరణ విధానం వాళ్ళని వాళ్ళకి భయపడే మరి వాళ్ళ ఓట్ల కోసము.
మార్కెట్లో పెట్టి అమ్ముతున్నాం.
కానీ చాలా దారుణమైనటువంటి పరిస్థితి ఈరోజు హైదరాబాద్ నగరంలో, తెలంగాణలోని ముఖ్యమైనటువంటి మహబూబ్ నగరం, నల్లగొండ, నిజామాబాద్ లాంటి నగరాలలో రేపు ఏడో తారీఖు నాడు రక్తపాతం జరగబోతుందండి. ఈ ఈ ఎన్ని ప్రతి సంవత్సరం ఇంతేనండి, ప్రతి సంవత్సరం ఇంతే.
ఇది ప్రతి సంవత్సరం ఇంతేనా?
గత సంవత్సరం మేము గౌరవ ముఖ్యమంత్రి గారిని, రేవంత్ రెడ్డి గారిని కలిసాం. వాళ్ళ ఇంటికి వెళ్ళి గోవును తీసుకొని వెళ్ళామండి. చిన్న పుంగనూరు ఆవును తీసుకొని వెళ్ళి ఆయనతోటి పూజ చేయించి, అయ్యా మీరు కొత్తగా వచ్చారు, మీ మీరు ఈ గోవులను కాపాడండి, మీరు తరతరాలుగా మీకు పుణ్యం వస్తుంది, మీరు లైఫ్ లాంగ్ మీరు ముఖ్యమంత్రిగా ఉంటారు అని చెప్పి ఆయనకు వినతి పత్రం ఇచ్చి ఆయనతోటి గోపూజ చేయించేస్తే నేను చూస్తానండి అని చెప్పేశారు. గత సంవత్సరం కూడా భయంకరంగా జరిగింది. ఈ సంవత్సరం కూడా అదే పరిస్థితి అండి. మూడు రోజుల క్రితం గవర్నర్ గారిని కలిశాము, డీజీపీ గారిని కలిశాము, రాష్ట్రంలో ఉన్నటువంటి జిల్లా పోలీసు ఆఫీసర్లందరినీ కలిశాము.
కలిశారు. ఏమన్నారు?
మేము చూస్తామండి, మేము చట్టం ఉంది కదా, చట్ట ప్రకారంగా మేము చేస్తామంటారు. ఎద్దులు ఉన్నాయి కదండి, ఎద్దులను వదిలిపెడుతున్నాము. ఎద్దులు అనే ఎద్దుల ముసుగులో ఆవులు కూడా పోతున్నాయండి.
పోతున్నాయి.
అక్కడక్కడ ఎద్దుల ముసుగులో ఆవులు కూడా పోతున్నాయి. ఆ ఎద్దులు అనేటటువంటిది పరిశీలన లేకుండా సర్టిఫికెట్లు ఉన్నాయా చూస్తే అర్థమవుతుందండి ఎంత బలిష్టమైనటువంటిది అది. ఎద్దు అనేటువంటిది దాని ఆకారం దాన్ని చూస్తే తెలుస్తుంది. చూసి చూడనట్టుగా వదిలేసేస్తున్నారు. ఈ ఎద్దుల ముసుగులో సర్టిఫికెట్లు, దొంగ సర్టిఫికెట్లు ఇచ్చేవాళ్ళు చాలామంది ఉన్నారు. ఆ సర్టిఫికెట్ల తీసుకొనేసి చంపేస్తున్నారండి.
అంటే గవర్నమెంట్ డాక్టర్ ఇవ్వాలా, ఎవరు ఇవ్వాలి?
చాలా వెటర్నరీ గవర్నమెంట్ డాక్టర్ ఇవ్వాలండి. అది కూడా సంతలో ఎక్కడైతే వీళ్ళు కొనుక్కుంటారో ఆ పాయింట్, అంటే ఇప్పుడు ఉదాహరణకు నల్గొండ నుంచి తరలుతున్నాయి అనుకోండి, నల్లగొండ సంతలో ఆ లారీ ఎక్కించేటప్పుడు దానికి ఆ సర్టిఫికెట్ ఉండాలండి. ఆ సర్టిఫికెట్ ఆధారంగా ఇప్పుడు హైదరాబాద్కు వచ్చేంత వరకు ఆ సర్టిఫికెట్ మధ్యలో ఎవరైనా చూస్తే అది ఉండాలి. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత దానికి దొంగ సర్టిఫికెట్లు రాసేయించేసి చేస్తున్నారు. ఎవరైనా అడిగితే భయపెడుతున్నారు, వాళ్ళేమో దాడులు చేస్తున్నారండి. మొన్న సిద్దిపేటలో చాలా దారుణంగా నాలుగు వందల మంది ముస్లింలు, మా కార్యకర్తలు పదిహేను మంది వెళ్ళి అక్కడ రోడ్డు మీద కట్టేసి ఉంటే పోలీసు వాళ్ళకి ఫోన్ చే అక్కడికి వెళ్ళి పోలీసు వాళ్ళకి ఫోన్ చేశారండి. హండ్రెడ్కి ఫోన్ చేసి ఇక్కడ ఆవులు ఎద్దులు కట్టేసి ఉన్నాయండి కోత కోసం, కాబట్టి మీరు ఇక్కడి నుంచి తరలించండి అని ఫోన్ చేస్తున్నారు. పోలీసు వాళ్ళు ట్వంటీ ఫైవ్ మినిట్స్ థర్టీ మినిట్స్లో వాళ్ళు వచ్చే లోపల కానీ మన కార్యకర్తల మీద అటాక్ చేశారు.
విహెచ్పి ఓ
మారణాయుధాలు తీసుకొని వచ్చారండి. చాలా ఎంత దారుణం అండి అంటే జస్ట్ ఒక ఐదు నిమిషాలు లేట్ అయి ఉండుంటే మా కార్యకర్త సిద్దిపేటలో చనిపోయేవాడండి.
సిద్దిపేట.
చాలా ఉంది. మేము వెళ్ళి చూసి వచ్చాము హాస్పిటల్లో. ఆయన ఇవాళ కూడా ఐసీయూలో ఉన్నాడు.
ఓ.
పది పదిహేను మంది మీద దాడి చేశారు నిన్న ఉదయం.
ఎవరు దాడి చేసింది? ఎవరు?
ముస్లిమ్స్ అండి, ముస్లిమ్స్, జిహాదీ ముస్లిమ్స్. సిద్దిపేటలో మా కార్యకర్తలు చెప్పేది ఏంటంటే రెగ్యులర్గా అంతా కలిసే ఉంటారు కాబట్టి వాళ్లకు లోకల్స్ ఎవరో తెలుసు. నాన్ లోకల్స్ నలభై మంది ఉన్నారటండి ఇప్పుడు బయట నుంచి.
ఎక్కడ వచ్చారు బయట నుంచి?
బంగ్లాదేశీ వీళ్ళు, రోహింగ్యాలు, జిహాదీ శక్తులు, ఇలాగ చాలామంది మనం చెప్పుకుంటున్నాం పరిస్థితి ఎలా ఉందో.
అవును,
అలాంటి వాళ్ళు సిద్దిపేట నగరంలో కూడా ఉన్నారు నలభై మంది కొత్త వాళ్ళు,
దాడి చేసింది నాన్ లోకల్ పీపుల్, ఇద్దరు కలిసి కలిసే చేశారు.
నాన్ లోకల్ అందరు కలిసి చేశారు. ఆ పీపుల్లో నల్ నలభై మంది దాదాపు కొత్త వాళ్ళు ఉన్నారండి అని మా వాళ్ళు చెప్పారు. మేము పోయి పోలీస్ వాళ్ళని కలిసామన్నా, ఏసీపీ గారిని కలిసి ఇది ఇచ్చామండి, ఇట్లాగా చూడండి, ఇది కేవలం గోవధనే కాదు, తర్వాత కూడా ఈ కొత్త వాళ్ళు ఎక్కడి వాళ్ళు వచ్చి ఇక్కడ శాంతి భద్రతలకు విఘాతం కలిగించేటటువంటి ఉంది, ప్రమాద పరిస్థితుల్లో ఉన్నామని చెప్తే ఎవరు పట్టించుకునేది లేదండి. భయం, వాళ్ళ ఓట్లు పోతాయని భయం, వాడు ఏమన్నా అంటాడేమని భయం. ఏమనంటే ఇండైరెక్ట్గా ఎవరన్నా మనకు బాగా క్లోజ్ ఉన్న పోలీస్ ఆఫీసర్లు ఎవరన్నా ఉంటే ఏం చేస్తామండి, మాకు కూడా ఉంటుంది, మేము కూడా గోభక్తులమే, కానీ ప్రభుత్వం నుంచి పైనుంచి వచ్చేటటువంటి ఇది లేదు అనేటువంటిది.
పైనుంచి వచ్చే
కాబట్టి మంత్రులు, ప్రభుత్వం, గవర్నర్ గారు చెప్తే నేను తప్ తప్పనిసరిగా మీకు ముఖ్యమంత్రి గారికి నేను యాక్షన్ తీసుకుంటాను, పోలీసులకు చెప్తాను అని చెప్తారు.
యాక్షన్ తీసుకుంటాం,
ఆయన పంపించేస్తారు. చేయాల్సింది వీళ్ళేనండి, చేయాల్సింది మళ్ళీ వీళ్ళే, మాటలకే పరిమితం.
మాటలకే పరిమితం అయిపోతుంది.
ఇప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రి, హోమ్ మినిస్టరీ ఆయనే, పశుసంవర్ధకం, వ్యవసాయం అంతా ఆయనే చూస్తూ ఉన్నారు. కాబట్టి వారు అనుకుంటే, వారు ఆర్డర్ ఇస్తే క్షణంలో, గంట సేపట్లో హైదరాబాద్లో ఉన్నటువంటి ఈ పశు సంపద ఏదైతే ఉందో, గోసంతతి ఏదైతే ఉందో అది బయటపడతాయండి.
ఒక క్షణంలో పని.
లేకపోతే రేపు ఏడో తారీఖు నాడు చాలా భీభత్సంగా ఉంటుందండి.
సంగారెడ్డిలో ఏమైంది అసలు?
బక్రీదు మీరు కూడా చూసి ఉంటారు, రోడ్ల మీదనండి, రోడ్ల మీద, కాలనీ మధ్యలో, ఎక్కడ పడితే అక్కడ కావాలని జిద్దు అండి.
ఎక్కడ పడితే అక్కడే.
ఇప్పుడు మేము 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 హీరోలము, మీరు మమ్మ మీరు ఏం చేయలేకపోతున్నారు మమ్మల్ని, మేము ఇక్కడ ఏదంటే అది నడిపిస్తున్నాము అనేటటువంటి ఒక జిద్దుతోటి వాళ్ళు మా మా ఆధిపత్యం నిరూపించుకోవటం కోసం రోడ్ల మీద హిందువుల ఇండ్ల మధ్యలో రక్తం ఏర్లై పారేటటువంటి భయంకరమైనటువంటి స్థితిని రేపు ఏడవ తేదీ నాడు చూడబోతున్నామండి.
వాళ్ళు కాదంటే మేము ఎందుకు ఆపాలి? తమ ఆధిపత్యం.
ప్రభుత్వం ఈ రోజు అయినా కళ్ళు తెరిచి ఈరోజు రేపు మొత్తం వాటిని పహారా కాసేసి పోలీసులను పంపించేసి వాళ్ళని వాటిని విడిపించకపోతే చాలా దారుణమైనటువంటి పరిస్థితి అండి.
అవును
సంతతి కోల్పోతున్నామండి. ఇప్పటికే గోవులు, ఎద్దులు, పశు సంతతిని కోల్పోయి పర్యావరణం ఇవన్నీ చాలా దాంతో ముడిపడి ఉన్నాయండి.
అవును.
గోవుతోటి చాలా అంశాలు ముడిపడి ఉన్నాయి, వీటన్నింటినీ కోల్పోతున్నాము. కాబట్టి ప్రభుత్వం తక్షణం మేలుకోవాలి ముఖ్యమంత్రి గారు అని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నామండి. ఇట్లా
సంగారెడ్డిలో ఏం జరిగిందండి? సంగారెడ్డిలో కూడా అదే పరిస్థితి. నిజామాబాద్
సంగారెడ్డిలో కూడా అంతే, లారీ ఆపినారండి. అంటే మా కా గోరక్షకులు యూత్ వాళ్ళు ఎక్కడో సమాచారం ఉంటుంది, లారీ వెళ్తూ ఉంటే ఆవులు కనిపిస్తే ఆపుతారండి.
వెళ్తున్న లారీని ఆపారు.
ఎవరైనా ఆపొచ్చండి, చట్టవిరుద్ధమైన పని కాబట్టి ఆపొచ్చు.
అవును, ఎవరైనా ఆపొచ్చు.
ఆపినారు. ఆపిన తర్వాత దాని వెంట ఉన్నవాళ్ళు దాడి చేశారండి. ఎంత భయంకరంగా అండి అంటే లారీ, ఆవుల లారీ వెళ్తూ ఉంటుంది, దాని ముందు వెనకాల జీపులలో కత్తులు పెట్టేసుకొని సెక్యూరిటీ లాగా వాళ్ళు వస్తున్నారండి.
సెక్యూరిటీ లాగా
గత ఏడెనిమిది సంవత్సరాల నుంచి ఇది నడుస్తుంది. ఒకళ్ళు ఇద్దరు ఉండి ఉంటే, లేదా ఏదన్నా మారుమూల ప్రాంతము, నిర్మానుష్యమైన ప్రాంతం ఉండి ఉంటే చంపేసి వెళ్ళిపోతారండి. అంత దారుణమైన ఇది ఉంటుంది. అలాగా లారీ ఆపగానే వెనకాల వచ్చి దాడి చేశారు. సరే మన వాళ్ళు ప్రతి దాడి చేసి పక్కన పక్కకు తప్పుకొని పోలీసు వాళ్లకు ఇచ్చారండి. ఇవాళ కూడా ఒకళ్ళిద్దరు హాస్పిటల్లో ఎనిమిది మంది గాయపడ్డారు.
అక్కడ ఒక ఎనిమిది మందికి గాయపడ్డారు.
మన నిజామాబాద్లో కూడా అంతే అండి. రోడ్డు మీద స్కూటర్ మీద పోతుంటే మా కార్యకర్త వచ్చి కొట్టేసి వెళ్ళిపోయినాడు. రా రా ఉత్తాన్ని కొట్టేసి వెళ్ళిపోయినాడు.
ఊరికినే
రాత్రి ఏడు ఎనిమిది టైంలో ఉండి కొట్టేసి వెళ్ళిపోయినాడు. సీసీ కెమెరాలో ఎవరున్నారో చూసి పోలీస్ కంప్లైంట్ చేయటం జరిగింది. పట్టుకోవటం పట్టుకోమంటే కూడా వాళ్ళు భయపడుతున్నారు. ఎవరో దాడి చేసిన వాళ్ళు నాలుగు వందల మంది వచ్చారు సిద్దిపేటలో. ఆరు మంది మీదనో ఏడు మంది మీదనో ఎఫ్ఐఆర్ చేశారు. మిగతా వాళ్ళని పట్టుకోండి అంటే కూడా చూస్తున్నామండి అని చెప్తారు. పైగా మీరు అక్కడ పోయినారు కాబట్టి మీ మీ వాళ్ళ మీద కూడా కేసు పెడతాం, వాళ్ళు పెట్టినారు, వాళ్ళ ఇళ్లలోకి పోయినారు అని చెప్పి వాళ్ళు తప్పుడు కేసులు పెడితే వాటిని మన కార్యకర్తల మీద, అంటే గోరక్షకుల మీద కూడా, హిందువుల మీద కూడా, అంటే సమానం చేయాలి, వాళ్ళ మీద పెట్టాం కాబట్టి మీ మీద కూడా పెడుతున్నాము అనే పద్ధతిలో ఈ పోలీసు వ్యవహారం, ప్రభుత్వం వ్యవహారం ఉందండి. ఇది తక్షణం ఆపకపోతే కేవలం వాళ్ళు ఏదో పదవుల కోసం కాదు కానీ సమాజానికి తీవ్రమైన నష్టం, పశు సంపద అంతరించిపోతుందండి.
కరెక్ట్. ఇప్పుడు నిజమే, పోలీసులు అని అడిగితే వాళ్ళు వచ్చే సమాధానం ఏంటంటే మా చేతులు కట్టేశారని చెప్తున్నారు.
అంటే అనాథరైజ్డ్, ఓపెన్గా చెప్పకపోయినా కానీ జనరల్గా వచ్చేది అదండి.
పైనుంచి ఆదేశాలు వస్తే అదే జనరల్గా వచ్చే సమాధానం అదే ఉంటుంది.
అవును
మీకు కాస్త ఒకటికి రెండు సార్లు గుచ్చు గుచ్చు అడిగితే వాళ్ళ దగ్గర నుంచి వచ్చే సమాధానం అదే, మేమేం చేస్తామంటే మా చేతులు కట్టేశారు, పైనుంచి మాకు ఆదేశాలు వస్తే మేము తప్పకుండా యాక్షన్ తీసుకుంటామని చెప్తారు.
అవును అవును మా చేతులు కట్టేశారని చెప్తున్నారు. యాక్షన్ తీసుకోవాలి. అవునండి,
లేకపోతే తూతూ మంత్రంగానే ఉంటుంది వ్యవహారం అంతా.
అవును అవును. ఇప్పుడు చూస్తున్నారు కదండి, ఉత్తరప్రదేశ్, గుజరాత్ లాంటి ప్రాంతాల్లో వెళ్ళమనండి, రోడ్డు రోడ్డు పోలీసులకు ఫుల్ వాళ్ళకు ఇచ్చేసారు.
ఇప్పుడు ఏ రాష్ట్రంలోనైనా పూర్తిగా గోవధ నిషేధం ఉందా? పూర్తిగా అసలు ఏం లేకుండా
దాదాపుగా భాజపా పాలిత ప్రాంతాలన్నింటిల్లో ఉందండి.
ఉంది, అమలు చేస్తారు.
స్ట్రిక్ట్గా వాళ్ళు అమలు చేస్తున్నారు అమలు చేస్తున్నారు. దొంగతనంగా ఎక్కడైనా చేసేది అది వేరే విషయం, కానీ స్ట్రిక్ట్గా వాళ్లకు దొరికితే పహారా కాసి వాళ్ళు చేసేసి విజిలెన్స్ పెట్టేసి పట్టుకుంటున్నారండి. ఆదేశాలు కూడా మనం చూసారు, మనం యోగి ఇది ఇచ్చారు కదా,
యోగి అసలు ఆయన ఊరుకోరు. అవును
ఊరుకోరు. అలాంటి స్టేజ్లో మన ముఖ్యమంత్రి ఉండాలని మేము కోరుకుంటున్నామండి
కాదు. ఇప్పుడు యాదగిరిరావు గారు, ఇక్కడైనా లేదు కర్ణాటక అయినా ఈ ఉదాసీనతకి కారణం ఏంటి?
అండి.
ఇది ఇదేమంత పెద్ద సీరియస్ విషయం కాదు అని ఒక నిర్లక్ష్యమా, లేకపోతే మనం యాక్షన్ తీసుకుంటే ఒక సామాజిక వర్గం, లేదా ఇంకా డైరెక్ట్గా మాట్లాడంటే ముస్లిం సామాజిక వర్గంలో కొంతమంది పెద్దలకు కోపం వస్తుంది, మన ఓటు బ్యాంక్ పోతుంది అనేటువంటి భయం, లేదు రెండు ఉన్నాయా?
ఖచ్చితంగా అండి, సీరియస్ విషయం ఇది అనేటటువంటిది తెలుసు.
తెలుసా?
ఇప్పుడు రే రే మీరు మీకు ఉదాహరణ ఏంటంటే రేవంత్ రెడ్డి గారు నామినేషన్ వేసేటప్పుడు భార్యను తీసుకొని వెళ్ళి గోవు గోప్రదక్షిణ చేసి గోపూజ చేసి పంతులు గారితో మంత్రాలు చదివించి నామినేషన్ వేశారండి.
లేదంటే కొన్ని కొన్ని విషయాలు ఇదేమంత పెద్ద విషయం కాదులే.
ఆ విషయం కూడా ఆయనకు చెప్పాము మేము, ఇట్లా మీరు నామినేషన్ వేశారు, మీరు గెలిచారండి, మీరు ఎక్కడెక్కడో తిరిగి కాంగ్రెస్లోకి వచ్చి రాగానే మీరు ముఖ్యమంత్రి అయినారు, gomatha అనుగ్రహం అని చెప్పి సెంటిమెంట్ ఉన్నప్పటికీ కూడా ముస్లింలకు భయం అండి. ముస్లింలకు భయపడుతున్నారు, అప్పీజ్మెంట్ భయపడుతున్నారు, మా ఓటు బ్యాంకు పోతుందేమో, వాళ్ళు ఏం చేస్తారు అనేటటువంటి.
భయపడుతున్నారు.
కేవలం వాళ్ళు హిందువుల ఓటు బ్యాంక్ లేదు కాబట్టి హిందువులు మాకు ఎట్లాగో వేస్తారు అనేటువంటి ఒక బా యునైటెడ్గా లేరు కాబట్టి అనేటువంటిది భావన, అది తెలియదు.
వీళ్ళు ఎలాగో యునైటెడ్గా ఉండరు కాబట్టి
కానీ ముస్లింలకు మాత్రం భయపడుతున్నారండి, ఓవైసీలకు భయపడుతున్నారు, జిహాదీ శక్తులకు భయపడుతున్నారు. భయపడి ఇవన్నీ చేస్తున్నారండి, చేస్తున్నారు.
మా మీద యాక్షన్ తీసుకుంటే వచ్చే ఎన్నికల్లో మీకు ఓటు పడదు, ఆ భయం ఉంది.
అవును, ఓటు పడదు ఉందండి.
అందుకనే ప్రభుత్వాలు చూసి చూడనట్టు.
అవును, ప్రతిదండి, గోవదే కాదు, అన్ని అనేక విషయాలలో, దేవాలయాల విషయాలు కానివ్వండి, ఇతరత్ర హిందూ అమ్మాయిల విషయాలలో కానివ్వండి, ఏ విషయంలోనైనా సరే హిందూ అనేటటువంటిది వస్తే వాళ్ళకు భయపడి మన యాక్షన్ తీసుకోవట్లేదండి. అన్నీ అలాగే ఉన్నాయి. మీరు కర్ణాటక చెప్పారు కదా, కర్ణాటక అయినా ఆంధ్ర మన తెలంగాణ అయినా అదే పద్ధతిలో ఉన్నాయి, అదే పరిస్థితిలో ఉన్నాయి.
అదే అదే పరిస్థితి ఉంది సార్. మరి ఏంటి దీనికి ఇప్పుడు? సరే, ఇప్పుడు మీరు చేయాల్సింది చేస్తున్నారు, డెఫినెట్గా మీరు చేస్తున్నారు. మీ పరిధిలో డీజీపీ గారిని కలిశారు, డీజీపీ గారిని కలిశారు.
అవునండి, అవును, చావుకు తెగించి వెళ్తున్నామండి. చావుకు తెగించి రోడ్ల మీదకి వెళ్తున్నాము, అధికారులను కలిసాము. ఈ రోజు కూడా అండి, ఈ రోజు కూడా తెలంగాణలో ఉన్న అన్ని జిల్లా కలెక్టర్లకు మా వాళ్ళు వెళ్ళి మరొకసారి నిరసన ప్రదర్శనలాగా చేసి మెమొరాండమ్స్ ఇవ్వటం జరిగిందండి.
మీకు కూడా బెదిరింపులు వస్తుంటాయా?
వస్తుంటాయండి, వస్తుంటాయి, బెదిరింపులు వస్తుంటాయి, వస్తుంటాయండి.
వస్తుంటాయా? ఏమంటారు?
అంటే చంపేస్తాము ఇలాగా వస్తుంటాయి, కొడతామని చెప్పి వస్తుంటాయి. ఒక పక్క నుంచి కార్యకర్తలను పోలీసు వాళ్ళు బెదిరిస్తూ ఉంటారు, బయటికి వెళ్ళొద్దు మీరు, బయటకు వెళ్తే రోడ్ల మీదకి వస్తే మిమ్మల్ని పట్టుకొని వెళ్తాం, ఏదైనా ఉంటే మాకు చెప్పండి అని చెప్తారండి. మీకు చెప్తే హండ్రెడ్ డయల్ చేస్తే రారు, వచ్చినా కానీ ఎద్దులు కదండి అని వదిలిపెట్టేటటువంటి పరిస్థితి ఉంది. ఎద్దుల ముసుగులో ఆవులు పోతున్నాయి, ఆవులు ఎద్దులు ఇవి పోతున్నాయి. ఇది నిరంతరం జరుగుతుంది. బక్రీద్ సందర్భంగా రోజు జరిగేదానికంటే నాలుగు రేట్లు ఎక్కువ జరుగుతుంది.
సో దీన్ని ఆపాలి, ఎలాగైనా ఆపాలి
ఆపాలి. దీన్ని ఆపటం కోసం ప్రభుత్వం తక్షణం కళ్ళు తెరిచి, ఈరోజు రేపు సమయం ఉంది కాబట్టి దీని మీద దృష్టి పెట్టి, మొన్న రేవంత్ రెడ్డి గారు గోశాలలు పెట్ పెడదామండి అని చెప్పి అన్నారు కదా, ఏదో గోశాల తూతు మంత్రంగా చెప్పినట్టుగా అనిపించిందండి అది.
అన్నారు కదా.
దాని మీద సీరియస్గా గోశాలలు పెట్టాలి, మంచి అది కాన్సెప్ట్ అది.
సీరియస్నెస్.
గోశాలలు పెట్టాలంటే గోవులు ఉండాలండి, గోవు గోరక్షణ కోసం గోశాలలు.
అవును,
కాబట్టి గోరక్షణ లేకుండా నువ్వు ఒక పక్కన చంపేస్తుంటే ఒక పక్కన గోశాలలని కంటి తుడుపు చర్యగా హిందువులు సమాధాన పడతారు అనేటటువంటి పద్ధతిలో వ్యవహారం చేస్తే ఇది అయ్యేది కాదండి, ఇది అయ్యేది కాదు.
అర్థం లేదు దానికి. అయ్యేది కాదు, చిత్తశుద్ధి ఉండాల్సి
చిత్తశుద్ధి లేని పనులు చేయకూడదు. కాబట్టి చిత్తశుద్ధితోటి ప్రభుత్వం మేల్కొనాలి. డీజీపీ గారు కానీ పోలీస్ అధికారులు కానీ స్పందించి తక్షణం చట్టాన్ని కాపాడమని అడుగుతున్నాడు. మేము ఇల్లీగల్గా చేయమని, మేమేం మాకేదో విశ్వ హిందూ పరిషత్కు ఫేవర్ చేయమని అడగట్లేదు, చట్టాన్ని కాపాడమని చెప్పి అడుగుతున్నాము.
అంతే. అది ఫేవర్ చేయమని ఏం కాదు కదా, ఇదేమి పర్సనల్ ఫేవర్స్ కాదుగా.
కాబట్టి చట్టాన్ని కాపాడాల్సిన బాధ్యత వాళ్ళది కాబట్టి ఆ విధంగా ఇమీడియట్గా యాక్ట్ చేస్తారని చెప్పి అడుగుతున్నామండి, డిమాండ్ చేస్తున్నాం.
రైట్ యాదగిరిరావు గారు, మీరు నిజంగా చాలా సాహసం చేస్తున్నారు, చాలా గొప్ప ప్రయత్నం ఇది.
అవునండి,
చాలా సాహసమే. మీ ప్రయత్నం ఫలించాలని nhtv కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటుంది. చాలా చాలా సంవత్సరాలుగా మీరు పోరాటం చేస్తున్నారు.
ధన్యవాదాలు. అవును,
సో ఇప్పటికైనా ప్రభుత్వాలు స్పందించాలని ఆశిద్దాం, కోరుకుందాం. ఆశావాదంతో ఉండాలి కాబట్టి, ఆశావాద దృక్పథంతో ఉండాలి కాబట్టి స్పందించాలని, కఠినమైనటువంటి యాక్షన్ తీసుకోవాలని కోరుకుందాం.
అవునండి, తప్పకుండా అండి. అందుకనే అందుకనే ప్రయత్నం చేస్తాను.
ధన్యవాదాలు.
ధన్యవాదాలండి.
Thank you very much.
నమస్తే.
విన్నారు కదా, అన్యాయాన్ని ప్రశ్నిస్తే చంపేస్తామన్నటువంటి బెదిరింపులు. ఇది కేవలం తెలంగాణ రాష్ట్రంలో మాత్రం జరుగుతుంది అనుకుంటే పొరపాటు. చాలా రాష్ట్రాల్లో జరుగుతోంది. చట్టాలు ఉన్నాయి, కానీ దురదృష్టం ఏంటంటే ఆ చట్టాలని సరిగ్గా అమలు చేయడం లేదు. ఓటు బ్యాంకు పోతుందనో లేకపోతే ఒక సామాజిక వర్గానికి భయపడో ఇలాంటివన్నీ కూడా జరుగుతున్నాయి. ఏదైనా కూడా హిందువులు మెజారిటీ గల ఈ దేశంలో ఎవరైనా కానీ, ఇది ఇక్కడ ఇక్కడ మనం మతం గురించి ప్రస్తావించాల్సిన అవసరం కూడా లేదు. కానీ కోట్ల మంది ప్రజల యొక్క మనోభావాలు దెబ్బతింటున్నాయి కాబట్టి, గోమాతని హిందూ ఒక దేవతగా పూజిస్తాం కాబట్టి కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత అందరిపైన ఉంది. దానికి ప్రభుత్వం కూడా సహాయం అందజేస్తే, తమ పని తాము సక్రమంగా చేస్తే బాగుంటుందని అనేటువంటి అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. మరి మీ అభిప్రాయాలు కూడా మీరు తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఏం చేస్తే బాగుంటుంది, ఇంకా ఏమైనా కొత్త చట్టాలు తీసుకురావాలా, లేకపోతే ఉన్న వాటిని కఠినంగా అమలు చేస్తే సరిపోతుందా, తప్పకుండా తెలియజేయండి. nhtv గ్రూప్ ఆఫ్ ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.